అయ్యప్ప స్వామి, ఈరోజు ముప్పై ఐదు శుభయాత్ర నాది. స్వాములందరం కూడా ఇరుముడి కట్టుకుని శబరి బయలుదేరుతున్నాం స్వామి. ఈరోజు అన్నదాన ప్రభు మహేందర్ గురుస్వామి గారు స్వాములందరికీ భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పూజ, అయ్యప్ప స్వామి పూజ అంగరంగ వైభవంగా నిర్వహించి శబరి యాత్ర బయలుదేరుతున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.
ఈ ఈరోజు మన అబ్దుల్లాపూర్ గ్రామంలోని అయ్యప్ప స్వాములు మన శబరిమల బయలుదేరుతున్న సందర్భంగా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నలభై ఒక రోజులు అయ్యప్ప దీక్ష చేపట్టి ఈరోజు ఇరుముడి పూజ కార్యక్రమం ఇక్కడ కంఠమహేశ్వర స్వామి టెంపుల్లో జరగడం జరిగింది. ఇక్కడ గ్రామంలోని ప్రతి ఒక్కరూ వచ్చి ఈ అయ్యప్ప పూజలో పాల్గొన్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ గ్రామము, ఈ గ్రామంలోని ప్రజలు, ఇక్కడ ఉన్న స్వాములు, వారి కుటుంబాలు అందరూ మంచిగా ఉండాలని ఇక్కడ ఉన్న స్వాములు ఒక యాభై డెబ్బై ఎనభై మంది స్వాములు ఈ దీక్ష చేపట్టడం జరుగుతుంది. అందుకే మా అబ్దుల్లాపూర్ గ్రామం అన్ని విధాలా మంచిగా ఉండి ప్రతి ఒక్క కుటుంబం మంచిగా ఉండాలని ఆ అయ్యప్ప స్వామిని కోరుతున్నాము. ఈ దీక్ష అయ్యప్పలు మంచిగా వెళ్ళి ఈ యాత్ర మంచిగా జరిగి దర్శనం కూడా మంచిగా జరగాలని ఈ అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాము. అదేవిధంగా మన గ్రామంలోని కులాలకు, మతాలకు అన్నిటికీ భేదాలు లేకుండా, పార్టీలకు, రాజకీయాలకు అన్నిటి భేదాలు లేకుండా ఈ అయ్యప్ప మాల దీక్ష అనేది ఒక పవిత్రమైన దీక్ష. ఈ దీక్ష మా గ్రామంలో ఎనభై తొంభై శాతం ఇప్పటికీ ప్రతి ఒక్కరూ ఆ అయ్యప్ప శబరికొండ దర్శనం చేసుకున్న వాళ్ళే ఉన్నారు. అందుకే మా గ్రామంలో అంతా ఐక్యతగా ఉంటామని తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న భక్తులు అందరికీ ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ జై అయ్యప్ప స్వామికి, స్వామి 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 శరణం, స్వామి శరణం.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
భగవంతుడు ప్రజలకు సేవ చేసే అదృష్టం నాకు అయ్యప్ప స్వామి కల్పించాడు. ఒక సామాన్య జీవితం నుండి ఈ మాల ధరించిన ఒక ఇరవై సంవత్సరాలకు నాకు ప్రజాసేవ ఒక గ్రామమే కాదు, పద్దెనిమిది గ్రామాలకు ఇవాళ ప్రజాసేవ చేసే అవకాశం ఆ స్వామి కల్పించాడని తెలియజేసుకుంటూ, ఏదైనా కానీ ప్రతి ఒక్కరం కలిసిమెలిసిగా ఈ గ్రామ ప్రజలను సుఖశాంతులు సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటందుకు ఆ అయ్యప్ప స్వామి ఎవరికి అవకాశాలు ఇస్తే వారికి అందరూ సమానంగా ఈ అబ్దుల్లాపూర్ ను అభివృద్ధి బాటలో నడిపిస్తామని తెలియజేసుకుంటున్నాం. గ్రామ ప్రజలకు, అది మండల ప్రజలకు అందరికీ సంక్రాంతి పండగ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు శబరిమల యాత్ర అతి అతి కొద్ది నిమిషాల్లో బయలుదేరుతున్నామని తెలియజేసుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం.